చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. bjp యొక్క చర్యల్ని అడ్డుకోవాలి. శైలిలో కలిపేటటువంటి చర్యల మీద narendramodi ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రకటన చేపించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు మేము హెచ్చరిక.
సార్ చెప్పండి.
visakha visakha ఉక్కు తెలుగువారి హక్కు. పదిహేను వందల పైచిలుక నుంచి పోరాటం చేస్తున్నారు. పోరాడి సాధించుకున్నటువంటి seven point three million tons ఉక్కు ఫ్యాక్టరీని ఈవేళ కేంద్ర ప్రభుత్వం, bjp ప్రభుత్వం ఆదానికి ఇవ్వాలని చెప్పేసి, కావాలని చెప్పేసి ఉత్పత్తిని కుంటుపరిచి దీన్ని నష్టాలు పాలు చేస్తున్నారు. దీన్ని మేము అంగీకరించేది లేదు. జైల్లో విలీనం చేయవలసిందే, లేదా రాష్ట్రంలోని ఈవేళ ఇరవై రెండు జిల్లాల్లోని నడుస్తుంది. భవిష్యత్తులో ప్రాణ త్యాగాలకైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీన్ని శైలిలో విలీనం చేయాలని చెప్పేసి మేము పోరాడుతున్నాం.
అయిపో అయిపో సర్లే సర్లే.
ఇరవై ఆరు వేల ఎకరాల భూములను ఇచ్చాము. అరవై నాలుగు గ్రామాలు తరలి వచ్చాము. మాకు పదహారు వందల ఆరు కార్డులు ఇచ్చారు. ఇంకా ఎనిమిది వేల ఐదు వందల ఆరు కార్డులు అలాగే ఉండిపోయాయి. వాటికి ఉపాధి లేదు. మళ్ళీ గవర్నమెంట్ ప్రభుత్వ రంగంలోదేమో ప్రైవేటీకరణ చేసేస్తారంటే ఎవరు ఊరుకుంటారండి? మా ప్రాణాలైనా ఇస్తాం కానీ మా స్టీల్ ప్లాంట్ బతకను. ఎందుకంటే మా
ఈరోజు ఇక్కడ కూర్మన్నపాలెం దగ్గర visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో రాస్తారోకో జరుపుతూ ఉంటే ఈ ప్లాంట్ని కాపాడాలని చెప్పి ఏకైక నినాదం. కారణం ఏంటంటే ఈ ప్లాంట్ ఈ రాష్ట్రంలోనే తలమానికమైనటువంటి ప్లాంట్ కాబట్టి ఈ ప్లాంట్ని రక్షించాలని చెప్పి మేమంతా కోరుకుంటా ఉంటే మా యొక్క ఏదైతే ఈ రాస్తారోకోని మా పోరాటాన్ని భగ్నం చేసేదానికి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి మా యొక్క ఈ రాస్తారోకోని భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది మాత్రం చాలా అన్యాయం. మీరు ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పారు, VisakhapatnamSteel ప్లాంట్ రక్షిస్తామని చెప్పి. కానీ VisakhapatnamSteel ప్లాంట్ రక్షించేదానికి ఈ మూడు నెలలు బట్టి కూడా ఏ చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పిలిపిస్తే ఆ పిలుపుని మేము అమలు చేస్తామంటే మమ్మల్ని అన్యాయంగా అమ్మడం అనేది అమ్మ అన్యాయంగా అరెస్ట్ చేయడం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే సమస్య లేదు. ఈ ఉద్యమాన్ని ఇంకా కూడా తీవ్రతరం చేస్తాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి మా యొక్క కృషి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
పద్ధతి కాదు. పదమూడు వందల ఏడు రోజులు పెట్టి ఎంతో సామరస్యంతో శాంతియుతంగా మేము చేస్తున్నాం ఉద్యమాన్ని. ఈవేళ అందరిని అరెస్ట్ చేసి ఉద్యమాన్ని చంపేస్తామంటే ఆగదు. నిన్ననే మన పార్లమెంట్ సభ్యులు భరత్ గారిని కలవడం జరిగింది. ఆయన మూడు నెలల్లో దీనికి ఏదో పరిష్కారం వస్తుందన్నారు. ఇవాళ ఢిల్లీలో మీటింగ్ అవుతుంది. ఆ మీటింగ్ లో స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు తెలుస్తుందని చెప్పారు. ఏది ఏమైనా మాకు ప్రాణాలు ఇస్తాం కానీ స్టీల్ ప్లాంట్ వదిలే సమస్య లేదు. స్టీల్ ప్లాంట్ వదులుకోము, దానికి ఎంతటికైనా పోరాడతాం, ఎంతటికైనా తెగిస్తాం. ఇది ఇమీడియట్ గా దీన్ని శైలిలో కలపాలి, పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీయాలని చెప్పి మేము మొదటి నుంచి అడుగుతున్నాం. ఇప్పటికి కూడా నన్ను రెడీగా ఉంది, మిషన్ రెడీగా ఉంది, అంతా రెడీగా ఉన్నా సరే ఈ రా మెటీరియల్ ఇవ్వకుండా ఇప్పుడు ఎన్ని రోజులు ఆపుతారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీయాలి. ఈ స్టీల్ ప్లాంట్ శైలిలో విలీనం చేస్తేనే తప్పించలే. అప్పుడు దాకా మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తున్నాం.
పూర్తిగా ఉత్పత్తి కాపి ఇది పనికే ప్లాంట్ అని చెప్పేసి telugu వారి చేతగా అని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ ఇవాళ ఇరవై రెండు నిమిషాలు పోరాటాలు చేస్తున్నాం. భవిష్యత్తులో వారు కావాలని చేసి visakha ఉక్కు కర్మాగారాన్ని మేము కాపాడుతాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మేము సాధిస్తామని చెప్పేసి.
కేంద్ర
వెనక్కి తీసుకోవాలి, తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి.
స్విమ్మింగ్ స్విమ్మింగ్ నేర్పిస్తున్నారు.
సింబాలిక్ గా చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది రాజకీయాలకు అతీతంగా. ఈ రోజు పోరాట కమిటీ జేఏసీ ఏదైతే ఉందో విజయవాడలో జేఏసీ నిర్ణయం చేసింది. ఆ జేఏసీని ఇక్కడ ఉన్న పోరాట కమిటీ తూచా తప్పకుండా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి నిర్ణయానికి రావడం జరిగింది. ఈ రాస్తారోకో అనేది ఓన్లీ శాంపిల్ డోస్ మాత్రమే. కేవలం కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే రెండు వందల పరిశ్రమలకి ఎగ్జామ్షన్ ఎలాగైతే ఇచ్చారో ప్రైవేటీకరణకి నుంచి బయటికి తీసుకొచ్చారో అలాగే visakha ఉక్కు కర్మాగారాన్ని కూడా ప్రైవేటీకరణ నుంచి బయటికి తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం తరపున చేపట్టబోయే నిర్మాణాలన్నింటికీ కూడా visakha ఉక్కుని వాడాలని చెప్పేసి కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గెలిపించండి, మళ్ళా శ్రీనివాసం గెలిపించండి చెప్పని చెప్పాడు, గెలిపించాం. స్టీల్ ప్లాంట్ కోసం సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ కోసం సమాధానం చెప్పమని రోడ్లు ఎక్కితే మమ్మల్ని అర్థం చేస్తామన్నారు. visakha ఉక్కు, visakha ఉక్కు ఎవడు లాక్కునేది? ఎవడు లాక్కునేది? ఎవడు లాక్కునేది?
పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం, నిర్వాసుల త్యాగాలు కాపాడుకుంటాం, నిర్వాసుల త్యాగాలు కాపాడుకుంటాం, పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం.
అధికారంలో ఉన్న వారి వైఖరిని ఏ విధంగా చూడాలి?
మోసానికి మారు పేరు. చంద్రబాబు మోసం చేస్తున్నారు, మోడీ మోసం చేస్తున్నారు, pawankalyan మోసం చేస్తున్నారు. కుమారస్వామి గారు వచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తున్నాము, ఇది నా మాట, ఇది దేశం సొత్తు, దీన్ని అమ్మము అని చెప్పిన తర్వాత మూడు బ్లాస్ట్ ఫర్నేసులు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేసులు మూసేశారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ కి జీతాలు ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ వర్కర్స్ కి నాలుగు నెలల నుండి జీతాలు ఇవ్వట్లేదు, బొగ్గు గనులు ఇవ్వట్లేదు, బొగ్గు సప్లై చేయట్లేదు, మొత్తం లోపల నుంచి తొలిచి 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 పారేస్తున్నారు. ఇది ఎక్కడ మోసం అని ప్రశ్నిస్తున్నాం. మిమ్మల్ని ఎందుకు గెలిపించారు? స్టీల్ ప్లాంట్ ని కాపాడుతానంటే గెలిపించారు. గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు గారికి అత్యధిక మెజారిటీ andhra రాష్ట్రంలో. ఎందుకు? స్టీల్ ప్లాంట్ ని కాపాడతారని. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూడా అయ్యారు, రాష్ట్ర అధ్యక్షులు కూడా అయ్యారు. అయినా పరిస్థితిలో మార్పు రాలేదు. ఈ మోసాన్ని భరించలేకే రాష్ట్ర వ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక, విద్యార్థి, యువజన సంఘాలు, రైతు సంఘాలు రాస్తారోకో చేపట్టాం. ఇప్పటికైనా ఈ మోసాన్ని ఆపండి, స్టీల్ ప్లాంట్ ని కాపాడండి, ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నిలబడండి. లేని పక్షంలో బుడమేరు ఎలాగైతే విజయవాడని ముంచేసిందో ఆ రకంగా andhra రాష్ట్రం సమ్మెలతో ఉవ్వెత్తున ఉద్యమిస్తాదని చెప్పి మోడీకి, చంద్రబాబు నాయుడు గారికి, pawankalyan గారికి హెచ్చరిస్తున్నాం.
మీరు ఎన్ని పోరాటాలు చేసినా
చలో చలో andhra రక్త పుత్రులారా, కాళ్ళ కింద నేల వెళ్ళిపోతే మనిషి బతుకు ఎక్కడా? కళ్ళ ముందు ఉక్కు వెళ్ళిపోతే visakha ఉనికి ఎక్కడా? visakha ఉక్కు ఫ్యాక్టరీ, visakha ఉక్కు హిస్టరీ.
visakha ఉక్కు ఫ్యాక్టరీ, visakha ఉక్కు హిస్టరీ, andhra జాతి ఖ్యాతి అది, telugu నేల గౌరవమది, గర్వమది. ముప్పది రెండు ప్రాణాల త్యాగ ఫలితమది. చలో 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 visakha వాసులారా, చలో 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 andhra రక్త పుత్రులారా. ఖబర్దార్ చెప్పాలి కేంద్ర ప్రభుత్వానికి, కదలకుంటే మన బతుకులు ఇక పాతాళానికి.
కదలకుంటే మన బతుకులు ఇక పాతాళానికి.
చలో చలో చలో. అరవై ఎనిమిది గ్రామాల ప్రజల త్యాగార్పణం, ఇరవై మూడు వేల ఎకరాల భూ సమర్పణం, జన్మ హక్కుగా తలచే ఆంధ్రుల ఊపిరి కోశం, ముప్పది వేలుద్యోగుల ఉచ్ఛ్వాసం నిశ్వాసం, అమరులైన వీరులను నివెచ్చటి నెత్తుటి దీపం, నిర్వాసిత నిరుపేదలు నిలిపిన రూపం. చలో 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 andhra రక్తపుత్రులారా.
Don't forget to like, subscribe and share the videos.